పాండవులు అజ్ఞాతవాసం మొదలు పెట్టడానికి తయారవుతున్నారు కదా, వాళ్ళు వివిధ రూపాల్లో తమ వేషాల్ని మార్చుకొని విరాట నగరంలో ఒక్క సంవత్సరం పాటు ఎవరికీ కనపడకుండా మేనేజ్ చేయాలి. అది అంత ఈజీ కాదు. కానీ ధర్మరాజుకి తన సోదరుల మీద, ద్రౌపది మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ ఒక్కడి మీద తప్ప. ఆ ఒక్కడి వలన మొత్తం అజ్ఞాతవాసం అంతా భంగం కలుగుతుందని ధర్మరాజుకి ఎంతో దిగులు, బెంగ. అతడే భీమసేనుడు. భీమసేనుడు ఆగ్రహావేశంతో దుర్యోధనాదుల్ని ఎట్లా మట్టు పెట్టాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. పొరపాటున అజ్ఞాతవాసంలో భీమసేనుడికి పెచ్చు పెరిగిన ఆవేశం వస్తే ఆ విరాట్ నగరం వదిలేసి జమ్మి చెట్టు దగ్గరికి వచ్చి తన గదాయుధాలను తీసుకుంటాడేమోనని ధర్మరాజు అప్పుడు జమ్మి చెట్టు ఎక్కి ఆయుధాలను పెడుతున్నప్పుడు ఆ ఆయుధాలను కొడతాడు. ఎట్టి పరిస్థితుల్లో భీమసేనుడు వస్తే అతడికి మటుకు మీరు లొంగిపోవద్దు, ఆయుధాలను చూపెట్టద్దు అని వాళ్ళని ప్రార్థిస్తాడు. నేను ఇదంతా మహాభారతం నూట పద్దెనిమిదో ఎపిసోడ్లో వివరంగా చెప్పాను. ఆ లింక్ ఇక్కడ ఇస్తున్నాను, ఆ వీడియో చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.